ఈవిడ మిగతా ఆడాక్ కాదు అడిమురే నేర్చుకుంది తన కొడుకుని చంపిన తెల్లో వేళతో కుత్తికి పొడి చంపేసింది 小弟。 బ్యాంకాక్లో ఈ రోజు సాయంత్రం ఎయిత్ కన్స్క్యూటివ్ ఇయర్ ఎంఎంఏ ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది ఎంఎంఎ అంటే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ ఒక కేజీలో ఇద్దరు పోటీదారులు పోటీపడి గెలవాలి మార్షల్ ఆర్ట్స్ తెలిసిన ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు ఈ పోటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్పెషల్ డబ్బు కురిపించే క్రీడల్లో అతి ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది ఈ మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ అనబడే ఎంఎంఏ Hi guys, Richard is going to win for the fourth consecutive time in the MMA finals today. He is too ferocious in the fight. Final snapdown. Wow, Richard won the match. Richard's sadichaliyi vijane ke karanam. Tanakin venom ko gaun na tanakandri coach, RJ Kickboxing Champion Mr. Nilan. ఇండియాలో అందులోనూ హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా మిస్టర్ నిలన్ మన ఎఫ్ టు ఎఫ్ ఎంఎంఏ మ్యాచ్ని నిర్వహించబోతున్నారని నేను సంతోషంగా తెలియజేస్తున్నాను మీ అబ్బాయి ఉన్నారు ఇండియా నుంచి వచ్చారు ఇండియాలో నా కొడుకుని ఓడించడానికి ఎవరు లేరు బ్రా నీ స్ట్రెంత్ చూపించు బ్రా రైట్ ఎంతో గుద్దు బ్రా లెఫ్ట్ ఎంతో గుద్దు బ్రా బ్రా రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తుంది మిషన్ రిపేర్ అనుకుంటా దీన్ని చెక్ చేయడానికి మనం వచ్చాం రారా వచ్చిన పని చూద్దాం అంబలక్కడి జంబా జంబలక్కడి పంబా

నా మనసులోనూ హైదరాబాద్ లోని నా అకాడమీలోను దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది దీనికి మాత్రం ఏంట్రా స్పెషల్ గా అద్దాలు పెట్టా వెండిలా ఉందే మన సేటు కొట్లో పెట్టాదాం బ్రా వెండి అయితే ఆళ్ళు తీసుకెళ్ళి పెట్టేసి ఉంటారుగా తుప్పు పట్టిన చూడరా బ్రా అయితే మనం దీన్ని క్లీన్ కడిగేసి కక్కుసులో పెట్టుకుందాం మగ్గ లేకుండా ఒక స్ట్రెస్ గా ఉంది బ్రా అవునా సరే మొత్తం ప్యాక్ చేసి దీనికి టిక్ టాక్ పిచ్ ఉందా హే అలెక్సా ప్లే ద మాస్ సాంగ్ నేనెవరో చూపిస్తా చుట్టూ ఏం జరుగుతుందో తెలియకుండా దాన్ని ఊపిరి చూసా ఉంటారా

సార్ హార్డ్ డిస్క్ ని మాత్రమే కాదు కనీసం దాని కేబుల్ ని కూడా వదలలేజ్ సార్ కానీ వచ్చినోళ్ళు ఎందుకు పనికరానోడ స అన్న డబ్బా తీసుకెళ్ళలేదు ఈ పాత కప్స్ షీల్స్ మాత్రమే ఇడియట్ యు బ్లడ్డీ మోరాన్ వాట్ వాల్యూ తెలియకుండా మాట్లాడుతున్నావు వీటికి వాల్యూ లేదు రేకు డబ్బాలు మొత్తానికి యాభై కూడా రాదు నువ్వు ఏం పనికొస్తావ్ని కొట్టుకొచ్చావ్ ఓయ్ బొండం మేము తీసుకొచ్చింది వేరే మ్యాటర్ కి నువ్వు ఏమిస్తావ్ ఇవు్ లేదంటే లక్షలు విలువ చేసి తీసుకొస్తా ఇప్పుడు మేము నేను లక్షాధికారలవయ్యా మీరు గట్టిగా చెప్పు రావుతున్నావ్

ఏది చల్లదా చల్లదురా అప్పుడైతే ఏం పేకడానికి ఆటై పక్కనే పది మంది ఇస్తున్నట్టు పోజ్ కొడుతున్నారా రే అది పబ్లిసిటీకి ఇచ్చే డమ్మి అట్టరా చల్లదా నిజమా పటాసు అయినా చెక్ ఇది పెద్దదిగా ఉంటుందా అమౌంట్ పెద్దది కదా చెక్కు కూడా పెద్దదిగా ఉంటుందనుకున్నా గల్లీలో చెప్పనా వద్దుగా వద్దుగా పోదమా అయినా దేని మనం తీసుకుపోవాలం నొన్నా కొందే కిందేసుకొని మీద పడుకుంటే మస్త కొంటదయ్యే తోడు చేసి చూ ఇలా పరువు తీస్తాం అనుకోలేదురా బాబు అది ఎవరంటే త్వరగా చూడండి ఇన్స్పెక్టర్ ఉన్నారు సార్ నేను చూసుకుంటాను సార్ సారు మీరేం పరిశాను కాకుండా గాలిద్దరు దూలు పెట్టి పక్కన తిరుగుతూ ఉంటారు పట్టుకోవచ్చు డోంట్ వర్రీ సార్ ఇది ఆడియో తీఫ్ పనే సార్ ఆడియో తీఫా గాడవడు సార్ వీళ్ళు పంతొమ్మిది నుంచి దొంగతనం చేసే గ్రూప్ సార్ దొంగతనం చేసినట్టు ఒప్పుకుని ఆ ఇంట్లో గిఫ్ట్ కూడా పెట్టి వెళ్తారు సార్ మీ ఇంట్లోంచి ఇరవై ఐదు కాసుల బంగారు నగలు తీసుకుని మీకు బహుమతిగా ఒక ఉంచి వెళ్తున్నావని తెలియజేస్తున్నాం మీరు జెమినీ సర్కస్ చూసి ఆనందిస్తున్న అదే సమయంలో మీ ఇంటికి కన్నం వేసి మీ పిల్లలు ఆనందంగా కలుసుకోవడానికి టపాసల ప్యాకెట్లని దీపావళి బహుమతిగా పెట్టి వెళ్తున్నావని మీకు తెలియజేస్తున్నాం హ్యాపీ దీపావళి పెయింట్ కొచ్చాం ఇంట్లోని సంపదని తోచుకొని వెళ్ళాం సంక్రాంతి సందర్భంగా బంపర్ ఆఫర్ గుండా బియ్యం చెరుకు మరియు బలాన్ని చెప్ బత్తాయిలు పండగ చేసుకోండి మనకేం పెట్టలేరు సార్ మనకు ఖర్జూర పళ్ళు పెట్టారు సార్ ఏం చేద్దాం సార్ నేను కదా చెప్తారు సార్ తల ఒకటి తీసుకుందాం సార్ డోంట్ ఏ ఏలి ముద్రలు ఉంటాయి అని పెట్టేశాడు వాళ్ళ కాలి ముద్రలు ఉన్నా వాళ్ళని పడుకోలేము సార్ వీళ్ళది దొంగ బుద్ధి కాదు సార్ వీళ్ళ బుద్ధిలోనే దొంగతనం ఉంది I'm sir.